హాయ్ అండి, ఇవాళ మీ ముందుకి సరికొత్త మోడల్ sarees తోటి మీ ముందుకు వచ్చేసానండి. అది ఏమిటనుకుంటున్నారా? ఇదిగోండి, ప్యూర్ షిఫాన్ మీద సాటిన్ బార్డర్ వచ్చిన sarees, చాలా బ్యూటిఫుల్ sarees అండి. ఇవి మనకి 8 కలర్స్ చార్ట్ వచ్చినాయి. మనం ఆన్లైన్ ఆఫ్లైన్ సేల్ చేస్తుంటాం కదా. 3 sarees సోల్డ్ అండి అప్పుడే. ఇక ఈ 5 కలర్స్ ఉన్నాయి, అందుకని మీకోసమని వీడియో పెట్టేస్తాను. చాలా చిన్న చిన్న వీడియోస్ని మీ ముందుకు వచ్చేస్తామండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. డైలీ లైవ్ కూడా జరుగుతుంది. మన ఛానల్లో టాప్స్, లెహంగాస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. కాటన్ sarees నుంచి pattu sarees దాకా, వర్క్ బ్లౌజుల నుంచి అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ముందర ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియోలో ఈ sarees వచ్చేసి ప్యూర్ షిఫాన్స్ అండి. ప్యూర్ షిఫాన్ జార్జెట్కి మీకు సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది. సాటిన్ బార్డర్ కూడా హెవీ అండి, మీకు చాలా బాగుంటుంది. అంతేకాదు దీనికి సిల్వర్ లైన్ కూడా వచ్చేస్తుంది. సాటిన్ బార్డర్ వస్తేనే కాదండి, ఇది కూడా వస్తేనే బ్రాండెడ్ ఐటమ్ అనమాట. అందుకని మీకు చెప్తున్నాను, చాలా బాగుందండి శారీ మాత్రం. ఫ్యాబ్రిక్ అయితే బటర్ లాగా చాలా బటర్ స్మూత్గా ఉందన్నమాట. చాలా బాగుంది. డైలీ వేర్గా, మిషన్ వాషబుల్గా చాలా సూపర్గా ఉంటుంది. ఈ 5 కలర్స్లో కూడా navy blue, black, maroon, snuff and నేరేడు కలర్ అండి. ఈ 5 కలర్స్లో మీకు ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఏ శారీ నచ్చినా కూడా మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు బుక్ చేసుకుని ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాము. విత్ ఇన్ 2-3 డేస్లో మీకు sarees అనేది వచ్చేస్తాయండి. అంతేకాదు మన ఛానల్లో అప్పుడప్పుడు మనం గివ్ అవేలు కూడా ఇస్తుంటాము. కాబట్టి ఇవన్నీ మిస్ కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకేనండి, బ్లాక్ శారీ అనేది ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది. సేమ్ అంతే, ఏమీ లేదు. శారీలో ఎలా వచ్చిందో అలా అనమాట. ఇదిగోండి, శారీ మొత్తం కూడా చాలా స్మూత్గా డిజైన్ అయితే చాలా హైలైట్గా ఉందండి. సూపర్గా ఉంది చూడండి, చాలా బాగుందండి శారీ మాత్రం. టూ సైడ్ కూడా మీకు సాటిన్ బార్డర్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, స్మూత్గా జారిపోతుందండి అసలు శారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రతి శారీ కూడా సేమ్ డిజైన్ అండి, కలర్స్ ఏ మార్పు అనమాట. బ్లాక్ శారీ ఫేవరెట్స్ కూడా ఉంటారు, బ్లాక్ కలర్ యూజ్ చేసేవాళ్ళు, వాళ్ళకి ఈ శారీ బాగా నచ్చుతుందండి. ఇది బ్లౌజ్, మీకు సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుందండి బ్లాక్ కలర్ తోటి, చాలా సూపర్గా ఉంది శారీ అనేది. చూసారు కదా, సేమ్ ఓవరాల్గా ఎలా వస్తుంది, బ్లౌజ్ అనేది ఎలా ఉంటుంది అనేది మీకు ఇప్పుడు మీ వీటిలో కలర్స్ అనేది చూపిస్తానండి. చాలా బ్యూటిఫుల్ sarees అండి, చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి, నేను ఇస్తున్న కాస్ట్ అండి. ఇవన్నీ కూడా 700 ఏమో సేల్ చేస్తున్నారండి, కానీ మనం ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. All over India free shipping అండి, ఎక్కడికైనా సరే. మీకు ఈ వీడియోలో ఏ శారీ కావాలనుకున్న వెంటనే ఈ స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా బ్లాక్ శారీ కావాలనుకున్న చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లాక్ కలర్ సూపర్ ఉంది. Black colour with ash colour combination అనమాట. అంతేకాదు కలర్స్ మిగతాయి కూడా చూపిస్తానండి, చాలా సూపర్గా ఉంటాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. చూడండి, మెరూన్ కలర్ అనమాట, చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఇదిగోండి మెరూన్ కలరు. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలరు. సూపర్గా ఉందండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంది, కలర్ అనేది కాంబినేషన్ అనేది. నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ కలర్ అండి, చాక్లెట్ బ్రౌన్ అనమాట. చాలా బాగుందండి అసలుకి ఫినిషింగ్ మాత్రం. శారీ ఎక్సలెంట్గా ఉంది, స్మూత్గా. అసలు ఇవి కనుక స్టిచెస్ లేకపోతే జారిపోయి అసలు మడతలు ఊడిపోతాయి అనమాట, అంత స్మూత్గా ఉంది. ఇది వచ్చేసి నేరేడు కలర్ అండి, సూపర్ ఉందండి. ఈ కలర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈ 5 కలర్ చార్ట్లో మీకు ఏ శారీ కావాలనుకున్నా వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.